అలాంటి మాస్టరు మనకి చక్కగా నవ్విస్తూ ఉండేవాళ్ళు, సరదాగా ఉంటారు. మరి నాకేదన్నా జగ్గయ్యపేట నుంచి మండలానికి పంపాల్సినటువంటి ఏమైనా కాగితాలు ఉన్నా మరి ఎప్పుడు అందుబాటులో ఉండి మాస్టర్ తీసుకెళ్లేవాళ్ళు. మరి ఆ విధంగా మాస్టర్ ఈ 6 సంవత్సరాలు సహకరించారు. అలాగే మన రామాంజనేయులు గారు వచ్చారా? రామాంజనేయులు గారు వచ్చారు. రామాంజనేయులు గారు వచ్చి 2-3 సంవత్సరాలైనా మీకు జగనన్న విద్యా కానుక అంటే రామాంజనేయులు గారు. ఎందుకంటే ఆయన ఉన్న ఓర్పు తక్కువే, మాకు ఉండటం అనేది తక్కువ అని చెప్పొచ్చు. మరి ఏ పిల్లవాడు అడిగినా చక్కగా వాడు తీసుకొచ్చి బూట్లు, ఆ బ్యాగులు, సాక్సులు అన్ని ఇప్పించేవాడు. ఏయ్, ఇంకా 10 నిమిషాలు ముగించేస్తా, ఎక్కువ బోరు పెట్టుతుంది. మరి ఆ మాస్టర్ కూడా చాలా ఓర్పుతో ఇక్కడ మాకు తక్కువగా పరిచయం అయిన 2020 మాస్టర్ 21, 19 వచ్చారు ఇక్కడికి. 2019లో జాయిన్ అయిన నుంచి మరి మనకి చక్కగా సహాయ సహకారాలు అందించేవాళ్ళు. అలాగే మాస్టర్ కూడా జగ్గయ్యపేట నుండి ఏదన్నా ఇట్లా వచ్చిన మాస్టర్ మెటీరియల్ అంటే తీసుకొచ్చి మన పాఠశాలకు ఇబ్బంది లేకుండా చేశారు. అలాగే మన మార్తా మేడం గారు, మార్తా మేడం గారు నీకు చెప్పవసరం లేదు మీకు, ఎందుకంటే మాకన్నా మీ ఆ మేడం గారికి ఫేవరెట్స్ ఎక్కువ. ఎందుకంటే మాస్టర్లు ఒక దెబ్బ వేసి కొడతా ఉంటారు అప్పుడప్పుడు. మేడం గారు మిమ్మల్ని చక్కగా ఆడిస్తారు, అవునా? మరి ఆటలు ఆడిస్తారు కాబట్టి మాకన్నా మీకు మార్తా మేడం గారు అంటే బాగా ఇష్టం ఉండదు. మరి మనది చిన్న స్కూల్ అయినప్పటికీ ఈ 6 ఏళ్లలో సబ్ జోన్లో మరి బ్యాడ్మింటన్ ఇలాంటి కబడ్డీ, త్రోబాల్లో చక్కటి ప్రైజులు తీసుకొచ్చారు. ఇప్పుడు మా బీరువా పైన ఉన్నటువంటి మొమెంటమ్స్ అన్ని మేడం గారు ఉన్న టైంలో సబ్ జోన్లో గెలిచింది. మనకున్న చిన్న గ్రౌండ్లో ఉపయోగించుకుని స్ట్రెంత్ తక్కువైనా ఆ పిల్లల్ని ఎంపిక చేసుకుని సబ్ జోన్లో ఆడించి గేమ్స్ తీసుకురావడం అనేది అది ఒక ప్రతిభకి సూచనే. మరి అలాంటి ప్రతిభతో మేడం గారు ఇక్కడ మనకి స్కూల్ కూడా చక్కటి గౌరవం తెచ్చిపెట్టారు కాబట్టి మరి ఈ రకంగా మేడం గారు కూడా ధన్యవాదాలు. అలాగే ఇక శంకర్ గారు, హిందీ మాస్టర్, శంకర్ గారు వచ్చి కూడా తక్కువ టైమే, మరి తక్కువ టైంలో వచ్చిన ఎక్కువగా మాకు చక్కటి భోజనపు ఏర్పాట్లు చేసిన మాస్టర్లు ఆయన.
ఎందుకంటే ఆయన వచ్చిన తక్కువైనా సరే చక్క పార్టీ అనగానే భోజనం పెట్టుకుందామండి అని చక్కగా హెల్ప్ చేశారు. తర్వాత నరసింహరావు గారు కూడా శంకర్రావు గారితో పాటు వచ్చారు. మాస్టర్ తెలుగు మాస్టర్ వచ్చారు. అయితే మన పాఠశాలలో తక్కువగా కాలం ఉండి మరి ఇప్పుడు ఇంటర్మీడియట్ చెప్పడానికి, హై స్కూల్ ప్లస్ లో చెప్పడానికి వారి స్వగ్రామమైనటువంటి విస్సన్నపేట కోరుకుని మరి ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళారు. కాబట్టి ఆ మాస్టర్ వచ్చిన తక్కువ కాలమైనా మా అందరికీ చక్కగా కలిసిపోయి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మేము ఉండటం జరిగింది. అలాగే శ్రీనివాసరావు గారు కొత్తగా ఇంగ్లీష్ మాస్టర్ వచ్చారు. ముల్లంగి శ్రీనివాసరావు గారు మాస్టారు 3, 4, 5 తరగతుల పిల్లల్లో మంచి పేరు సంపాదించారు. మాస్టర్ ఇంగ్లీష్ మాస్టర్ అంటే అసలు వాళ్ళు ఆగరు, 3, 4, 5 తరగతి పిల్లలు. మరి మాస్టర్ కూడా చక్కగా యూపీ స్కూల్ నుంచి ఇక్కడికి రావటం జరిగిన పీరియడ్కి వెళ్ళటం కానీ, ఏదైనా రికార్డు వర్క్ ఉండి చేసి పెడతాం కానీ, అలాంటి విషయాల్లో ఎప్పుడు అడుగుతూ ఉంటారు, మాస్టర్ ఏం రాయనా అని. వద్దులేండి నేను రాశాను అనుకో. అట్లా మరి అన్ని విషయాల్లో కూడా మాతో ఉండి సహకరించి మరి నన్ను ఒక విజయ పదంలో నిలబెట్టారంటే వీరందరూ ఉపాధ్యాయుల సహకారం. నా గొప్పతనం మట్టుకు ఏమీ లేదు. ఇందులో ఆ విషయంలో నేను ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకోగలను, ఫలానా గౌరవంలో ఇలా ఫలానా స్టాఫ్తో మేము పనిచేశానని. మరి మీరందరూ మరి మన ఉపాధ్యాయులందరూ వారు కోరుకున్న ప్లేసుల్లోకి వెళ్ళారు కాబట్టి ఇలాగే అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. అలాగే మన అమ్మాజీ గారు, సుజాత గారు. అమ్మాజీ గారు అంటే గార్డెనింగ్ వర్క్, ఇక ఆవిడ చెప్పాల్సిన గార్డెనింగ్ అంటే ఈ చెట్లు పెట్టారంటే అమ్మాజీ గారు వాళ్ళే. అబ్బా బతికి 4 చెట్లు చక్క పూల మొక్కలు కానీ అవి కానీ అమ్మాజీ గారు పెట్టారు. అమ్మాజీ గారిని ఒకసారి నేను క్లాస్ రూమ్లో ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మేడం గారు పిల్లలతో పాటు కూర్చుని పాఠం చెప్తూ ఉండేవారు. ఎక్కడున్నారు మేడం గారు, పిల్లలంతా గుంపుకున్నారని చూస్తే ఆ పిల్లల మధ్యలో ఉండేవారు. మరి ఆవిడ కష్టానికి ఫలితంగానే భగవంతుడు ఆవిడ యొక్క సబ్జెక్ట్లో 100% రిజల్ట్ ఇచ్చాడంటే మరి అది కష్టానికి ఎప్పుడు ఫలితం ఉంటుంది. కష్టపడినోడు ఎప్పుడు చెడిపోడు, ఎప్పుడు బాగుపడతాడు. అది మటుకి పిల్లలుగా మీరు గుర్తుపెట్టుకోండి చక్కగా. మరి మేడం గారి సబ్జెక్ట్లో 100% రిజల్ట్ రావటం అంటే గొప్పతనమే. అలాగే సుజాత మేడం గారు ఉన్నారు. సుజాత మేడం గారు కూడా చక్కగా మనకు పాఠశాలకు కావాల్సినటువంటి టైం టేబుల్ విషయాల్లో కానీ ఆ విషయాల్లో కానీ చక్కగా వేసి ఎప్పటికప్పుడు ఈ పోయిన సంవత్సరం అయితే 3 సార్లు టైం టేబుల్ మార్చాల్సి ఒకసారి కాదు, మూడు సార్లు. మరి మూడు సార్లు మేడం గారిని అడిగితే ఓపిక పాపం, మరి ఆ అడ్జస్ట్ చేయటం అంటే అంత సాధ్యమైన పని కాదు. అలాంటిది చక్కగా ఆ టైం టేబుల్ వేసే విషయంలో కానీ సుజాత గారు హెల్ప్ చేసేవాళ్ళు. అలాగే స్రవంతి మేడం గారు, మరి స్రవంతి మేడం గారు మా అందరిలోకి చిన్న వారు. మరి మేడం గారు అయినా ఒక సంవత్సరం పాపం అడ్మిషన్ లిస్ట్ అంతా మేడం గారి చేత రాయించాము, రాశారు చక్కగా. మరి అలా.